హలో,
ఏదిరా ఫోన్ కట్ చేసావు?
నేను ఎప్పుడు కట్ చేయనబ్బా. ఇదిగో నేను ఎవరిని అందరినీ సాటిస్ఫై చేస్తాను, ఎవరి ఫోన్లు కట్ చేయను, ఎవరికి కాల్ చేయను. నేను పెట్టుకున్న సిద్ధాంతం రూల్ అది నాది.
నాకైతే నీ మీద కోపం ఏంటంటే ఒకటే, నా నెంబర్ ఆన్లైన్లో పెట్టడం అనేది నాకు నచ్చలా.
ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా పెడుతున్నాను కదా. ఇప్పుడు నువ్వు 36 నిమిషాలు మాట్లాడావు, 15 15 నిమిషాలు చొప్పున రెండు భాగాలుగా పెట్టి బ్రిటిష్ వాడిని పొగుడుతున్న క్రైస్తవుడు అని చెప్పి పెడతాను నేను.
అది కాదు, కట్ చేసి ఎందుకు పెడుతున్నావు? అది పూర్తిగా పెట్టురా.
ఒరే బాబు, 35 నిమిషాలు యూట్యూబ్ ఒప్పుకోదు అంతసేపు పెడితే. 15 నిమిషాలు 15 నిమిషాలు రెండు రకాలుగా పెట్టాను అనుకో.
అదే నా
ఈ రోజు ఒక నెంబర్ పెడతా, అదే నెంబర్ 15 నిమిషాలు ఒక 10 పెడతాను, రేపొద్దున 15 నిమిషాలు నెంబర్ పెడతాను. బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్న భారతీయుడు అని చెప్పి పెడతాను నేను. ఒక దాంట్లో బ్రిటిష్ వాళ్ళకి
బ్రిటిష్ వాడే మెమ్మని తెంగిండా?
అదే ఒక నిమిషం విను, నా టైటిల్ తిను నువ్వు. బ్రిటిష్ వాడికి అనుకూలంగా ఉన్న క్రైస్తవుడు టైటిల్ ఒకటి, బ్రిటిష్
బ్రిటిష్ వాడే మెమ్మని తెంగిండా? అవురా, బ్రిటిష్ వాడే మెమ్మని తెంగిండా? నేను ఆ మాట మాట్లాడాలా నా కొడక?
వాళ్ళకి అనుకూలంగా ఉన్న భారతీయుడు, రెండు టైటిల్స్ పెడతాను నేను.
కల్పించి పెట్ట మాకు. బ్రిటిష్ వాడు దోసుకొని పోయాడు అని చెప్పా. దోసుకొని పోయినప్పుడు నువ్వు చేసిన రాజ్యాంగం ఏంది అని అడిగా.
అంతే. కాదు కాదు, నువ్వు ఒక్కసారి రేపు పొద్దున్న నువ్వు వింటే బ్రిటిష్ వాడు మంచోడు అన్న మాట నువ్వు మనకు ఎంతో సహాయం చేసాడన్న మాట నువ్వు అన్నావు.
నేను అదే ఇప్పుడు కూడా అదే చెప్తా నేను.
అంటే వాడు సొంత డబ్బుతో వేసాడా ఆ ట్రాక్లు? వాడు సొంత డబ్బులతో వేసాడా, మన డబ్బులతో వేసాడా ట్రాక్లు అవి?
నువ్వు ఇచ్చావా లేకపోతే నీ అమ్మమ్మ ఊడు ఇచ్చాడా, లేకపోతే నీ అమ్మ లంజగాడు ఇచ్చాడా, లేకపోతే మా అమ్మమ్మ ఊడు ఇచ్చాడా, మా అమ్మ లంజగాడు ఇచ్చాడా?
అదేరా ఇప్పుడు ఆ ట్రాక్లు వాడి సొంత డబ్బులు, వాడు ఇంగ్లాండ్ పోయి ఇంగ్లాండ్ నుంచి తెచ్చిన డబ్బులతో వేసాడా, మనం కట్టిన పన్నులతో వేసాడా?
పన్ను ఎందుకు కట్టేవారు మరి? పన్ను కట్టకుండా ఆగకూడదు అప్పుడు.
అది నేను అడిగిందని చెప్పాలి నువ్వు. నువ్వు సమాధానం రావట్లేదు.
నేను అడిగిన దానికి కూడా చెప్పురా, పన్ను కట్టకుండా ఆ రోజు ఆగకూడదా? నువ్వు మొట్ట కూడా నువ్వు పన్ను కట్టావా?
చంపేస్తారు బ్రిటిష్ వాళ్ళ కాలంలో పన్నులు కట్టకపోతే చంపేసేవాళ్ళు, చంపేస్తారు పన్నులు కట్టపోతే,
ఎందుకు కట్టావు పన్ను ఆ రోజు? బ్రిటిష్ వాడికి పన్ను ఎందుకు కట్టావు నువ్వు?
కట్టపోతే చంపేస్తారు.
వాడికి భయపడే కదా,
అవును
వాడికి భయపడే కదా.
అవును, భయపడ్డాం వాడికి. తుపాకీ ఉంది కదా వాడి దగ్గర, మన సామాన్య భారతీయులం కదా మనం.
నిజాయితీ ఉంది కదా వాడి దగ్గర, నిజాయితీ ఉంది కదా.
ఎవరి దగ్గర? బ్రిటిష్ వాడి దగ్గర నిజాయితీ ఉందా?
నువ్వే అంటున్నావు కదా ఇప్పుడే, నువ్వు అంది.
నేనంది కాదురా బాబు, నేను నిజాయితీ అన్న మాట మాట్లాడలేదు నేను అసలు. మన డబ్బులతో వాడు రైల్వే ట్రాక్ కట్టాడు అన్నాను నేను.
ఇప్పుడు నువ్వు ఆహా మన డబ్బులు కట్టే అంటున్నావా?
మన డబ్బులతో వాడు రైల్వే ట్రాక్ కట్టాడు, మన భారతీయులే ఇచ్చారు, పన్నులు కట్టారు, మన భారతీయులే పన్నులు కట్టారు.
మరి ఇచ్చిన నా కొడుకు ఎవరు? వాళ్ళు ఎవరు అంటే భారతీయులు అంటే ఏదో నా కొడుకులా?
నాకేం తెలుసు, నువ్వే చెప్పాలి మరి భారతీయులు ఎవరనేది.
మరి అదే నువ్వు మాట్లాడుతుంది, ఇచ్చింది భారతీయులు.
నేను అదే మళ్ళీ భారతీయులు పన్నులు కట్టారన్న.
భారతీయులు అంటే ఎదవలు కదా.
కాదయ్యా, నేను రైల్వే ట్రాక్లు ఎవరు వేశారు? బ్రిటిష్ వాడు వేసాడు, వాడి డబ్బు ఎక్కడిదని అడిగా. నేను చెప్పాను భారతీయులు ఇచ్చారయ్యా అన్న. ఇది నా స్టేట్మెంటు. తర్వాత
ఇప్పుడు భారతీయులు డబ్బులు ఇచ్చారు, తెలియక ఇచ్చారా తెలిసి ఇచ్చారా?
ఇయ్యకపోతే చంపేస్తాడు వాడు, ఇయ్యకపోతే చంపేస్తాడు పన్నులు కట్టకపోతే.
ఇవ్వకపోతే చంపేస్తారు పనులు కట్టపోతే.
కాదు కాదు, నీ ఒక్కడి కోసం ఇన్ఫర్మేషన్
నీకు చెప్పాడా? ఇన్ఫర్మేషన్ ఉందా?
ఉంది కదా, చాలా మంది చంపేస్తారు కదా. నువ్వు ఒకసారి చూడు, ఒకసారి గూగుల్లో కొట్టి చూడు, బ్రిటిష్ వాడు చేసిన అగత్యాలన్నీ బయటపడతాయి. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకయ్యా, పంట పొలంలో పంట సగంలో వాడు శిస్తు కట్టలేదని చెప్పి చిన్న పిల్లల్ని కాల్చి చంపిన సందర్భాలు బొచ్చెడు ఉన్నాయి, చూసుకోను. యూట్యూబ్ లో కూడా ఉన్నాయి వీడియోస్, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆడవాళ్ళు పంటల పన్ను కట్టలేదని చెప్పి ఒక చోటకి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాల్చేశారు, పంటకు శిస్తు కట్టలేదని చెప్పి. ఉంది వీడియో పంపించమంటే పంపిస్తాను నేను.
పంపించన్నా?
శిస్తులు కట్టలేదని చెప్పి కాల్చి చంపి చిన్నపిల్లల్ని కూడా చంపారు.
పంపించు పంపించు, నేను చూసి దాన్ని ఊరిక జనరల్గా దాంట్లో ఏముందనే తెలుసుకోవాలి కదా.
కాబట్టి బ్రిటిష్ వాడు వాడు సొంత డబ్బులు తీసుకొచ్చి ఇంగ్లాండ్ నుంచి వాడు రిక్షా దోకో లేదా లారీ దోలే సొంత డబ్బులు తీసుకొచ్చి ఇండియాలో కట్టలేదు రైల్వే ట్రాక్లు. మన దగ్గర దోచుకొని తిన్న డబ్బులతో వాడు రైల్వే ట్రాక్ ఎందుకు వేసుకున్నాడు?
అంటే వాడు దోచుకున్నప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అంటున్నా నేను.
భారతదేశంలో తమ్ముడు ఈయన అసలు నేను విను ఒకసారి, మన భారతదేశం నుంచి వెండి బంగారం వజ్రాలు వైడూర్యాలు దోచుకుపోవడానికి రైల్వే ట్రాక్ వేసుకున్నాడు వాడు.
క్యారిగా వాడు చచ్చిండు. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను నీకు క్లారిటీ ఇస్తున్నా.
ఓకేనా?
ఎందుకంటే వాడు పిచ్చోడు కాబట్టి
వాడు ప్రయాణించడానికి వాడు అల్లూరి సీతారామరాజు
అప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటున్నా నేను.
నువ్వు వాడు పిచ్చోడు కాబట్టి చదువుతున్నా.
యుద్ధం చేస్తున్న అల్లూరి సీతారామరాజు ఎదురు తిరిగినప్పుడు మన్యంలో అక్కడికి రైల్వే ట్రాక్ వేసి ఆయుధాలు తీసుకెళ్లాడు.
నేను వేస్తున్నా అమ్మ. ఏ ఇంకా 4 రోజులు దాకా బయటకు రాదు, ఇంకా 4 రోజుల్లో బయటకు
టెలిఫోన్ వ్యవస్థను డెవలప్మెంట్ చేసుకున్నాడు.
అల్లూరి సీతారామరాజు అడ్డం తిరిగిండు.
తమ్ముడు ఈయన ఒకసారి ఈయన అల్లూరి సీతారామరాజు అక్కడ ఫైట్ చేస్తున్నాడని చెప్పి అక్కడికి మన్యంలో ఒక ట్రైన్ వేసి అక్కడికి ఆయుధాలు తీసుకొని వెళ్ళాడు.
రైట్ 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 రైట్. ఏ నేను చెప్పాను, నీకు క్లాస్ ఇచ్చాను, నువ్వు నమ్మకపోతే నమ్మకాదు.
అక్కడ టెలిఫోన్ వ్యవస్థను రూపొందించాడు. అక్కడ పోలీస్ స్టేషన్ మీద అల్లూరి సీతారామరాజు దాడి చేసి తుపాకులు తీసుకొని వెళ్తాడు.
ఏ క్యారిగా వదిలేసే. ఏ జరిగిన తర్వాత మాట్లాడితే జరిగిన తర్వాత నేను క్లాస్ ఇస్తాను, ఎందుకంటే వాడు పిచ్చోడు కదా,
ఆయన ఎదిరించే ధైర్యం లేక అక్కడ రైల్వే ట్రాక్ వేసి బ్రిటిష్ సైన్యాన్ని పంపించి అక్కడ దాన్ని చేశారు. అలా వాళ్ళు దానికి ట్రాక్లు వేసుకున్నారు తప్ప నువ్వు నేను సుఖంగా ప్రయాణం చేయడానికి ట్రాక్లు వేసుకోలేదు.
వాడు పిచ్చోడు, నేను క్లాస్ ఇస్తాను. ఎందుకంటే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది,
అలాంటి ఆధారాలు ఉంటే ఏమైనా పెట్టు. భారతీయుల కోసం వాడు రైల్వే ట్రాక్లు వేసాడు రిజర్వేషన్ ఉంటే చూపించు, చక్కగా నేను కూడా మంచోడని ఒప్పుకుంటా.
నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
బ్రిటిష్ వాడు వాడు ప్రయాణం చేయడానికి, వాడు సుఖపడటానికి, వాడు పెళ్ళాం పిల్లల ట్రైన్లో వెళ్ళటానికి వాడు వేసుకున్న ట్రాక్లు.
డిలీట్ ఎందుకు చేసినా చేస్తా అంటే నీకు 100 మంది పెడతాను అంత అవసరం 100 మంది చేయాల్సిన అవసరం 100 మందికి ఎవరు పెట్టిండు నేను పెట్టాను తెలుస్తుంది.
అంటే అన్నా వాడు చదువు చెప్పలేదా?
నేను పెట్టిన 100 మంది చేయాల్సిన అవసరం ఏంటి?
ఎవరికి
బ్రిటిష్ చదువు అనేది మనకి
అంటే మన బ్రిటిష్ వాడు రాకముందు మన చదువు లేదా?
ఎవరు చెప్పారు?
బ్రిటిష్ వాడు రాకముందు మన చదువు ఉందా లేదా?
అది ఎవరు చెప్పారు అన్నా నాకు తెలీదు.
స్కూల్స్ లేవా?
అది ఎవరు చెప్పారు అన్నా?
1500 సంవత్సరంలోనే మనకి కాలేజీలు ఉన్నాయి తెలుసా నీకు? ఆ సంగతి చదువుకు చరిత్ర చదువుకో తమ్ముడు, ఊరు నోటుకొచ్చినట్టు మాట్లాడతాం కాదు. 15th సెంచరీలోనే మన కాలేజీలు ఉన్నాయి, అర్థమైందా?
అవునన్నా.
15th సెంచరీలో కాలేజీలు ఉన్నాయి. బ్రిటిష్ వాడు వచ్చి మన కాలేజీలు చెప్పలా. 15th సెంచరీ 17th సెంచరీలో కాలేజీలు ఉన్నాయి.
అన్నా అన్న చిన్న లాజిక్, ఒక అంకణం అంటే ఎన్ని కిలోమీటర్లన్నా?
ఏంటి
ఒక అంకణం
నాకు తెలియదు తమ్ముడు, నాకు తెలియదు. నీకు తెలిసిందల్లా నాకు తెలియాలని నాకు లేదు కదా, రూల్ లేదు కదా తమ్ముడు.
అన్నా, ఒక అంకణం అంటే
నీకు బ్రిటిష్ వాళ్ళ గురించి బాగా తెలుసు, నాకు తెలియదు. అట్లనే మరి నువ్వేదో అడిగావు, అది నీకు తెలుసు, నాకు తెలియదు.
అన్నా నేను అన్నా బ్రదర్ అందరికీ చెప్తున్నా, నేను నాకు తెలిసి తెలియని జ్ఞానంతో నేను మాట్లాడుతున్నా.
అయ్యో నువ్వు పొరపాటు అది, నువ్వు చాలా ఇక్కడ పొరపాటు మాట్లాడావు. నీ అంత మహాజ్ఞాని నేను నా జీవితంలో చూడలేదు.
మిడిమిడి జ్ఞానంతో నేను మాట్లాడుతున్నా. దయచేసి ప్రతి ఒక్కళ్ళు
కాదయ్యా, నువ్వు మిడిమిడి జ్ఞానం అన్నావు, రెండు మాటలు
ఒకవేళ
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తా నేను.
ఇంతకు ముందు మాట్లాడావు. మాకు తాటాకు కట్టారనే మాట మాట్లాడినా, ఎవరికి కట్టారు? నీకు కట్టారని అడిగా, నాకు కట్టలేదన్నావు నువ్వు, ఓకేనా? మరి ఎవరికి కట్టారంటే తెలియదు అన్నావు. మరి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చి బ్రిటిష్ వాళ్ళు మన చదువు చెప్పి మంచి పని చేశారు, రైల్వే ట్రాక్లు వేశారన్నావు.
అయిపోయింది 4 రోజులు బయట
రైల్వే ట్రాక్లు వేసింది మన కోసం కాదయ్యా, బంగారం వెండి దోచుకుపోవడానికి క్లారిటీ ఇచ్చాను నేను నీకు.
నీకు అన్నా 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 రేపు పొద్దున్న నీకు ఫోన్ చేస్తా, మొత్తం రాత్రి తీసుకొని నీకు ఫోన్ చేస్తా,
చెయ్యి చెయ్యి చెయ్యి, నేను
చెప్పు.
సరేనా?
ఎప్పుడు సిద్ధంగా ఉంటా. నీకు ఆధారాలు కావాలన్నా బ్రిటిష్ వాడు పన్ను కట్టలేదని చెప్పి చిన్న పిల్లల్ని చంపేశాడు కూడా చూపిస్తాను రుజువులు నేను నీకు.
ఓ అబ్బా చదువు కూడా కోసిండే కానీ దాని లెక్క వేర్లే కానీ
మరి ఇంకేమయ్యా, బ్రిటిష్ వాడు మంచోడు ఎలా అవుతాడు? వాడు దోచుకుపోవడం రైల్వే ట్రాక్లు వేస్తున్నాడు.
వాళ్ళు అన్నా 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 వాడితో చదువు లేకుండా వాడి శాఖ లేకుండా బయటికి రాలా.
మనం ప్రయాణించిన రైల్వే ట్రాక్లు వేసాడని చూపించు నాకు. మరి అంతకుముందు చదువుకోలేదా మన భారతీయులు ఎవరు?
ఎవరు చదువుకున్నది?
ఎవరు చెప్పారు? చదువు అంటే ఏంది నీ ఉద్దేశం ఏంటి చెప్పు.
ఎవరన్నా
అప్పటి రోజుల్లో చదువు అంటే ఏంటి? 15th సెంచరీలో చదువు అంటే ఏంటి?
చదువు అంటే జ్ఞానం, జ్ఞానం.
ఆ జ్ఞానం అంటే ఏంటి? ఏంటి ఆ జ్ఞానం ఏంటి? ఇప్పుడు అంటే ఎలక్ట్రానిక్స్, మెకానికల్స్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు. మరి 15 బాబరు అక్బరు వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో అప్పుడు జ్ఞానం అంటే ఏంటి? అప్పుడు
నువ్వు చెప్పాలి, నేను తెలివన్నా జ్ఞానం అన్నా.
నువ్వు అన్నావు చదువు లేదు అన్నావు అంతకుముందు జనాలకి, ఓకేనా? నువ్వేమన్నావు? అంతకుముందు బ్రిటిష్ వాడు రాకముందు మన భారతీయులు ఎవరు చదువుకోలేదు అన్నావు, అవునా? చదువుకోలేదు కదా, ఆ మాట కట్టుబడి ఉంటావా?
చదువుకోవాలి, వాస్తవం అది. వాస్తవం అది.
కట్టుబడి ఉంటావా?
తెలియని అమాయకులు.
ఎవరు? భారతీయులు చదువుకోలేదు. భారతీయులు ఎవరు చదువుకోవాలా బ్రిటిష్ వాడు రాకముందు? ఇదే మాటకు నువ్వు కట్టుబడి ఉంటావా? బ్రిటిష్ వాడు రాకముందు భారతీయులు చదువు అనేది లేదు అనే మాట నువ్వు అంటావా? అడిగిందని చెప్తాముడు, భారతీయులు బ్రిటిష్ వాడు రాకముందు భారతీయులు చదువు లేదు అనే మాట నువ్వు కట్టుబడి ఉంటావా? హలో,
అన్నా గోపేనా,
బ్రిటిష్ వాడు రాకముందు భారతీయులు చదువుకోలేదన్న మాట నువ్వు కట్టుబడి ఉంటావా?
పెట్టు నా మీద
బ్రిటిష్ రాకముందు భారతీయులు చదువుకున్నారా?
చదువు లేదా? మరి నాకు తెలియక అడుగుతున్నా ఇప్పుడు.
చదువుకున్నారా? నాకు తెలియక నేను అడుగుతున్నా, చదువుకున్నారా?
లాగు.
నువ్వేమన్నా బ్రిటిష్ వాడు వచ్చి చదువు చెప్పాడు, చదువు నేర్పించాడు అనే మాట నువ్వు మాట్లాడావు. నేను అడుగుతున్నా, బ్రిటిష్ వాడు రాకముందు మన ఇండియన్స్ ఎవరు చదువుకోలేదు, మరి భారతీయులు ఎవరు చదువుకోలేదా?
వాళ్ళ అదే.